Hi friends, welcome to Sai Marripudi YouTube channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరి ఆలు మిల్ మేకర్ కర్రీ నా స్టైల్లో ఎలా చేసుకుంటాను సింపుల్ ప్రాసెస్లో అనేది ఈరోజు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఫాలో అయిపోదాం. ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిలే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో టమోటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నాను. కొంచెం సేపు అవి కొంచెం సాఫ్ట్గా అయినాక మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇవి సాఫ్ట్ అయిపోయినాయి. ఇందులోకి నేను మిల్ మేకర్ని ఆల్రెడీ నేను వేడి వాటర్లో వేసేసి కొంచెంసేపు నానబెట్టాను అనమాట. ఇప్పుడు వాటిని పిండేసి వాటర్ అంతా తీసేసి ఇందులో వేసేస్తున్నాను. మిల్ మేకర్ని కొంచెం సేపు హాట్ వాటర్లో వేస్తే మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి. మిల్ మేకర్ మొత్తం కూడా వాటర్ అంతా కూడా తీసేసి ఇందులో వేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం పొటాటో కూడా వేసేసుకోవాలి. పొటాటోని నేను కడిగి వాటర్లో వేసి పెట్టుకున్నాను అనమాట. లేదంటే కొంచెం బ్లాక్గా వస్తుందని చెప్పేసి నేను కడిగేసి నార్మల్ వాటర్లోనే వేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాము. ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు అవి వేగినాయి అనమాట. వేగిన తర్వాత ఇందులోనే కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లైట్గానే గరం మసాలా వేసి మొత్తం కలిసేలాగా వేయిస్తాను. ఫ్రై చేసేసి తర్వాత కారం యాడ్ చేస్తాను. కొంచెం ఇవి అల్లం అనేది పచ్చివాసన అనేది పోవాలన్నమాట.
ఇప్పుడు కొంచెం వేగినవి, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు ఇందులో మనం కారం కూడా మనం కొంచెం లైట్గానే వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఎందుకు అంటే పూరీల్లో కాబట్టి అంత స్పైసీనెస్ అనేది అంతగా బాగోదు. కాబట్టి నేను కారం అనేది కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నాను. మీకైతే మీకు నచ్చినంత మీరు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం కూడా వేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేసి తర్వాత మనం అందులోకి మనకి ఎంత వాటర్ కావాలనేది అంత వాటర్ కొంచెం మనం యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే సిమ్లో పెట్టేసి అది మొత్తం ఉడికిపోతుంది. మనం ఒకసారి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, అది సరిపోయిందా లేదా అనేది. ఓకే, ఇప్పుడు నేను పూరి ఎలా చేసుకుంటానో చూపిస్తాను. నేనైతే పూరీ కోసం ముందుగానే చపాతీ పిండి కలిపేసుకున్నానండి. కొంచెం సాల్ట్, ఆయిల్, లైట్గా కొంచెం పంచదార కూడా వేసి కలిపాను. అలా కలిపినప్పుడు ఏంటంటే చపాతీ అనేది పూరి అనేది చాలా సాఫ్ట్గా టేస్ట్ కూడా బాగుంటాయి. నేను అలా కలిపాను. అయితే ఇప్పుడు నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొన్ని షేప్స్లో చేయాలనుకుంటున్నాను, చూపిస్తాను అవి. నేను ఇట్లా చపాతీ అనేది చేసేసుకున్నాను పిల్లల కోసం కాబట్టి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి ఎక్కడైనా మీషోలో అయినా ఎక్కడైనా ఉంటాయి. నేను వీటితోటి వాటికి షేప్స్ ఇస్తున్నాను. ఇలా గట్టిగా ప్రెస్ చేయంగానే మనకి ఈ షేప్ అనేది వస్తుంది. పిల్లలు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా కౌట్ చేస్తున్నాను. ఇలా అనమాట షేప్స్ అనేవి ఇలా వస్తుంటాయి. చాలా అంటే చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. నేను కర్రీని ఆ వైపు పెట్టేసుకొని ఈ వైపు పూరీలు వేసుకోవడానికి చిన్న ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. అంటే పిల్లల కోసం చిన్న చిన్న షేప్సే కాబట్టి చిన్నది సరిపోతుంది అని. ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాము. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఈ షేప్ ఫ్లవర్ షేప్ వేస్తున్నాను అనమాట.
చూడండి ఎలా పొంగిందో. మనం పిండి కలుపుకునేటప్పుడే మంచిగా నీట్గా చాలాసేపు అనేది మనం ప్రెస్ చేస్తూ కలపాలి. అలా కలిపినప్పుడు కొంచెం చక్కెర కూడా వేసి కలుపుకుంటే ఇలా మనకు చాలా అంటే చాలా బాగా పొంగుతాయి. నేను ఓన్లీ గోధుమ పిండి మాత్రమే వేసాను, ఇందులో బొంబాయి రవ్వ కూడా నేను వేయలేదు, కానీ మైదా పిండి వేయలేదు, ఏం వేయలేదు. కానీ గోధుమ పిండితోనే చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇది స్టార్ షేప్ అనమాట. స్టార్ షేప్ వేస్తున్నా. చాలా షేప్సే వచ్చినాయి. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి షేప్స్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ రెండు షా స్టార్స్ వేసాను, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా ముద్దుగా ఉన్నాయి. నార్మల్ పూరి ఒకటి వేసానండి, అది కూడా చూడండి ఎలా పొంగిందో, బెలూన్ లాగా. మనం పూరి అనేది చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి మాత్రం రుద్దకూడదండి, లైట్గా దాన్ని స్మూత్గా రుద్దినప్పుడే మనకు పూరి కూడా గోధుమ పిండితో చేసుకున్న చాలా అంటే చాలా బాగా పొంగుతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో. మన కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి, ఉడికిపోయినట్లే. ఇంకొక టూ మినిట్స్ అలా హైలో పెట్టేసేసి ఇంకా ఆపేస్తాను అనమాట. మన కూర కూడా రెడీ అయిపోయిందండి. నేను గ్యాస్ కూడా ఆఫ్ చేశాను. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసి చూపిస్తాను. ఇదేనండి మన కర్రీ. ఇదిగోండి మన షేప్స్లో చేసాం కదా puris, flower, star, flower, round shape చేసిన తర్వాత కూడా పూరీలు అనేవి అలానే పొంగి అలానే ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం చేసుకున్న కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే Sai Marripudi YouTube channel subscribe చేసుకోండి. Have a nice day.